ఆకర్షణ వాడకముందు ప్రతి బాక్సెస్ నిండిపోతుండే. అది నిండిపోయినాక చనిపోకపోతుండే. నేను మళ్ళీ దాన్ని తీసేసేసి నేను మళ్ళీ అంటబెట్టడమో ఏదో చేస్తుంటే నెక్స్ట్ దాంతో రిజల్ట్ అనేది ఏం లేదనమాట. ఆకర్షణ పెట్టాక ఫుల్ సాటిస్ఫై ఉన్నాను.
మా innovative farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Shashidhar. Welcome to innovative farming. ఈరోజు మనము kisan ఎక్స్పోలో ఉన్నాము. Kisan ఎక్స్పో వచ్చేసి మన గ్రామ భారతి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇది అజయ్ రెడ్డి గారు వచ్చారు. అది ఆకర్ష్ ఎమ్మి వాడారు. అతని మాటల్లో విందాము ఆకర్ష్ పనితనం అతనికి ఎలా ఉపయోగపడిందో అని. నమస్కారం అండి అజయ్ గారు.
నమస్కారం అండి.
అజయ్ గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది వచ్చేసి షాద్నగర్ కాన్స్టిట్యున్సీ, కంసన్పల్లి విలేజ్ అండి.
ఓకే. మీరు ఎన్నేళ్ళ నుంచి ఇలా వ్యవసాయం చేస్తున్నారు?
మాది వచ్చేసేసి 15 ఇయర్స్ అవుతుందండి. 15 ఇయర్స్ నుంచి mango తోట ఉంది.
15 ఇయర్స్. ఓకే,
నేను వచ్చేసి ఒక 7 ఇయర్స్ నుంచి నేనే చూసుకుంటున్నాను.
మీరే చూసుకుంటున్నారు. అంతకుముందు ఎవరు చూసేవారండి?
అంతకుముందు ఫాదర్ చూసేవాళ్ళు, వేరే వాళ్ళకి ఇచ్చేవాళ్ళం అనమాట.
ఫాదర్ చూసేవారు. కౌలుకి ఇచ్చేవారు.
కౌలుకి ఇచ్చేవాళ్ళు. ఒక 7 ఇయర్స్ నుంచి మేమే ఓన్గా చేసుకుంటున్నాం అనమాట.
మీరు ఓన్గా చేస్తున్నారు.
మేమే ఓన్గా చేసుకుని లాస్ట్లో ఇచ్చేస్తాము.
ఓకే. అంటే దిగుబడి మంచిగా వస్తుందండి మామిడి?
మార్కెట్
మనకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
దిగుబడి బాగానే ఉందండి. ఎట్లా వస్తుందంటే లాస్ట్ ఇయర్ కాక 2 ఇయర్స్ బ్యాక్ వచ్చేసేసి తేనె మంచు వల్ల మొత్తం పోయింది.
తేనె మంచి
తేనె మంచు వల్ల పోయింది. లాస్ట్ అంతము తేనె మంచు తర్వాత కవర్ అయిన తర్వాత ఇది Fruit fly trap అనేది బాగా ఇబ్బంది అవుతుంది. దానికోసం అనేసి ట్రాప్స్ ఒక 70-80 బాక్సెస్ ట్రాప్స్ పెట్టి చూశాను, కానీ రిజల్ట్ ఏం లేదు. అది ఉన్నా కానీ అంటే నేను ట్రాప్స్ 70-80 ట్రాప్స్ పెట్టిన తర్వాత ఇట ఒక ఏ పండుగ వచ్చినా కానీ దాంట్లో పురుగులు అనేది కామన్గా ఉంటుంది అన్నమాట.
లేదని ఎలా తెలిసింది మీకు?
చెట్టు మీద కానీ తీసుకొని ఇంట్లో పెట్టుకున్నా కానీ లాస్ట్ పండేటకల్లా పురుగు వచ్చేస్తుండే.
ఓకే.
లాస్ట్ ఇయర్ వచ్చేసి ఇట్లా ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ ఉంటే మీ ఆకర్ష్ ప్రోడక్ట్ అనేది కనిపించింది. దాన్ని నేను జస్ట్ శాంపుల్కి పెట్టి చూశాను. లాస్ట్ ఇయర్ ఒక 2 టైమ్స్ పెట్టాను అనమాట. 3-3 బాక్సెస్ పెట్టాను. లాస్ట్ ఇయర్ ఏ ఒక్క పండుగ వచ్చినా కానీ పురుగు అనేది లేదనమాట. అలా అనేసి ఈ ఇయర్ మళ్ళీ తీసుకొని మళ్ళీ పెట్టాను.
ఓకే. అయితే మీరు లాస్ట్ ఇయర్ కాకుండా మీరు ట్రాప్స్ 70 పెట్టారన్నారు.
అవును, అంటే ఎకరాకు ఒక 10 అని సజెషన్ చేశారనమాట.
7 ఎకరాల్లో 70 పెట్టారండి. ఓకే.
ఆ ప్రకారంగా ఒక 70 బాక్సెస్ పెట్టాను నేను.
ఎన్ని పురుగులు వచ్చి పడేటి ఈ పండుగ?
పురుగులు అని అంటే పడుతుండండి, పురుగులు బాగానే వస్తుండే. కాకపోతే ఏంటంటే చనిపోకపోతుండే అనమాట.
చనిపోతలేదు.
దాంట్లో చనిపోవట్లేదు మామూలుగా.
ఓకే.
ఇది ఆకర్షణ పెట్టాక ఏంటంటే అది పురుగు అనేది ఎక్కడ కనిపించట్లేదు. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఆకర్షణతో పాటు ఇది పెట్టాను, డబ్బాలు పెట్టాను.
డబ్బాలు పెట్టారు,
కాకపోతే కంట్రోల్ ఏదో కొన్ని శాంపుల్కి కొన్ని పడాయి అంతే. కాకపోతే నాకు ఎక్కడ ఏ ఒక్క పండు అనేది డ్యామేజ్ కాలేదు అనమాట.
డ్యామేజ్ కాలేదు. అయితే ఆకర్షమి వాడక ముందు, ఆకర్షమి వాడిన తర్వాత మీకు ఎన్ని పురుగులు అందులో పడ్డాయండి?
ఆకర్షణ వాడకముందు ప్రతి బాక్సెస్ నిండిపోతుండే. అది నిండిపోయినాక చనిపోకపోతుండే. నేను మళ్ళీ దాన్ని తీసేసేసి నేను మళ్ళీ అంటబెట్టడమో ఏదో చేస్తుంటే అట్లా ట్రబుల్ ఉండే. జస్ట్ దాంతో రిజల్ట్ అనేది ఏం లేదనమాట. ఆకర్షణ పెట్టాక ఫుల్ సాటిస్ఫై ఉన్నాను.
ఫుల్ సాటిస్ఫై ఉన్నారు. అయితే మీరు కవర్లు ఏమన్నా కట్టారండి? కవర్లు కట్టే పద్ధతి ఏమన్నా
కవర్లు అనేది ఏం లేదండి, కవర్లు కాదు.
ఎట్లా వాడారు మీరు ఆకర్షణ?
ఆకర్షణ అనేది జస్ట్ అది దాంట్లో లిక్విడ్ వచ్చి పిఫ్రోనిల్ లిక్విడ్ ఒక 5 ml దాంట్లో ఎక్కువ వేసేసి అది పేస్ట్ అప్లై చేశానండి 2 టైమ్స్.
2 టైమ్స్.
40 days 30.
ఎప్పుడెప్పుడు పెట్టారండి?
పూత కాయలు చిన్న సైజులో చిన్న సైజు ఉన్నప్పుడు ఒకసారి పెట్టానండి. మళ్ళీ కాయ సైజ్ కొంచెం సైజ్కి వచ్చాక మళ్ళీ పెట్టాను. 2 టైమ్స్ పెట్టాను లాస్ట్ ఇయర్ వచ్చారు.
2 టైమ్స్ పెట్టారు. అయితే మీకు అనుభవం ప్రకారం తోటి రైతుల గురించి మీరు ఎప్పుడెప్పుడు పెడితే మంచిదని అంటారు? ఆకర్షణ
కాకపోతే లాస్ట్ నేను 2 టైమ్స్ పెట్టానండి. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ పూత స్టేజ్లో ఒకసారి పెట్టుకొని ఒక 40 డేస్ మ్యాక్సిమం ఒక 1 మంత్లో మళ్ళీ పెట్టేసుకొని అది కొంచెం సైజ్ వచ్చినాక మళ్ళీ పెట్టుకుంటే ఆల్మోస్ట్ కటింగ్ టైం కల్లా సరిపోతుంది.
సరిపోతుంది. 3 సార్లు పెట్టమంటే రికమెండేషన్ చేస్తున్నారు.
3 సార్లు సజెషన్ రికమెండేషన్ చేసుకున్నాను.
ఓకే. అయితే మీ చెట్టు వయసు ఎంత ఉందండి?
మాది వచ్చి 15 ఇయర్స్ అండి.
15 years sir.
15 years చెట్టు.
15 years. అయితే 15 ఇయర్స్కి మీరు ఎన్ని ముద్దలు పెట్టారు ఆ చెట్టుకి?
నేను చెట్టుకు ఒకటి పెట్టుకుంటూ వెళ్ళానండి.
ఆకర్షణ ఒకటే పెట్టారు. ఒకటి సరిపోయిందంటారు?
ఒకటే పెట్టాను, ఒకటి సరిపోయిందండి.
ఓకే.
ఒకటి నాకు అరౌండ్ 15 ఒక 3 బాక్సెస్ అయితే నాకు సరిపోయింది. ఇనఫ్ అయిపోయింది.
7 ఎకరాలు ఇనఫ్ అయిపోయింది.
7 ఎకరాలకు ఇనఫ్ అయిపోయింది. దాంతోపాటు నేరేడు గిట్ట కొంచెం లైట్గా శాంపిల్స్ పెట్టాను, దానికంటే బాగానే ఉంది.
అల్లనేరేడులో కూడా మీకు పండుగ ప్రాబ్లం వచ్చిందంటారు?
అలా పండుగ ఉంది, లైట్గా ఉండే అంటే వస్తుండండి. అది పండుగ అనేది అది ఎగ్జాక్ట్లీ చెప్పలేను, మామూలు పురుగు అయితే వస్తుండే, దానికంటే కొన్ని పెట్టాను అనమాట.
ఓకే.
రిజల్ట్ అయితే బాగానే ఉంది.
అల్లనేరేడులో కూడా control అయిందా?
లైట్ అయితే control అయిందండి. దాన్ని లాస్ట్ ఇయర్ పెద్ద అంత ఎఫెక్ట్ అయితే ఏం అనిపించలేదు నాకు.
ఓకే. అంటే
కాకపోతే మామిడిలో అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నదండి.
మామిడిలో ఫుల్ సాటిస్ఫాక్షన్.
ఫుల్ సాటిస్ఫాక్షన్ దాని మీద మనకి
అయితే అల్లనేరేడులో ఎందుకు సాటిస్ఫాక్షన్ లేదనుకుంటున్నారు మీరు?
అంటే అది ఎక్కువ అవి ఎట్లుంటాయంటే దీన్ని డీప్గా చూసినప్పుడు దాన్ని డీప్గా చూడలేమన్నమాట. అదంటే
ఓకే. అంటే దాంట్లో వచ్చే పండుగ దీంట్లో వచ్చే పండుగ ఒకటే.
ఒకటి. ఓకే
అయితే మీకు అంటే మన మామిడిలో ఎంత సాటిస్ఫాక్షన్ ఉందో దాంట్లో కూడా అంత సాటిస్ఫాక్షన్ ఉందో అది మీరు గమనించారా లేదా?
ఓకే ఓకే. అందుకనే నేను దాన్ని ఎక్కువ గమనించలేను, చూస్తానండి.
ఈసారి వాడినప్పుడు కొంచెం క్షుణ్ణంగా పరిశీలించి చూడండి.
ఓకే.
పూత ఖాతా ఉన్నప్పుడు పెట్టారా లేకపోతే పూత లేనప్పుడు కూడా పెట్టారా మీరు?
పూత లేదండి, పూత ఉన్నప్పుడే పెట్టానండి.
పూత ఉన్నప్పుడే పెట్టారు.
పూత ఉన్నప్పుడే పెట్టాను. ఈ ఇయర్ వచ్చేసి ఇప్పుడు పూత మీద అండి, ఇంకా పూతల మీద ఉంది, లేట్ వచ్చింది పూత.
ఈసారి
పూత మొన్ననే తీసుకున్నాను నేను, లాస్ట్ మొన్న తీసుకుని మొన్న ఇంకా అప్లై చేస్తాను.
ఓకే. అయితే ఈసారి 3 సార్లు అప్లై చేస్తామంటారా?
అవునండి, ఇప్పుడు పూత మీద ఉంది. మళ్ళీ ఒక 1 మంత్ ఆగి ఒకసారి పెట్టేసేసి మాది జూన్ వరకు ఉంటుందండి కాయ. అప్పటి వరకు ఒక 3 టైమ్స్ యూజ్ చేద్దాం అనేసి.
ఓకే. 3 టైమ్స్. అయితే మీరు చెట్టు మీదనే పండు పండిస్తారా లేకపోతే
లేదండి, క్రాప్ కటింగ్ కాయ ఉన్నప్పుడే కటింగ్ చేస్తాము. కొంచెం పండు స్టేజ్కి వచ్చినాక కటింగ్ చేస్తాం, ఎక్స్పోర్ట్కి
కొంచెం పండు? అయితే ఒక అరౌండ్ 80% మెచ్యూరిటీ వచ్చినప్పుడు కట్ చేస్తారా?
కట్ చేస్తానండి.
అయితే మీరు ఈసారి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారండి పండుగను అరికడతా?
100% అండి. 100 ఆకర్ష్ మీ తోటి 100% అయితే ఉన్నాను, సాటిస్ఫాక్షన్ ఉన్నాను 100%.
100% సాటిస్ఫాక్షన్. అయితే మీకు ఎక్స్పోర్ట్లో ఏమైనా ఇబ్బంది అయిందా ఇది?
ఎక్స్పోర్ట్లో అయితే ఏం ప్రాబ్లం అయితే లేదండి. అంతకుముందు మార్కెట్కి తీసుకెళ్ళినా కానీ దీంట్లో ఒక పండుగ ఉంది అని చెప్పేసి దీన్ని ఇబ్బంది చెప్పారు. లాస్ట్ ఇయర్ అయితే ఇబ్బంది అయితే ఏం లేదు.
లాస్ట్ ఇయర్ మంచిగానే దిగుబడి.
లాస్ట్ ఇయర్ 100% అండి.
మీకు ఇంతకుముందు ఎంత నష్టం జరిగేది పండుగ వల్ల?
అంటే ఏ కాయ కోసినా నష్టం అంటే 100% అండి. ఒక్క కాయ అని కాదు, మామూలు ఒక కాయ కోసి దీంట్లో పండు పురుగు లేదు అనేసి కాదు, ప్రతి ఏ ఒక్క కాయ పండుగ వచ్చినా కానీ దాన్ని కోసినాక ఖచ్చితంగా పురుగు అయితే 100% ఉంటుంది.
అయితే ఆకర్షణ వాడినాక ఎంత మీకు తగ్గించగలిగారు?
అంటే లాస్ట్ ఇయర్ అయితే ఒక్క పండు కూడా చూడలేనండి, ఒక్క పండు కూడా పురుగు అనేది నేను చూడలేను. నేను మా రిలేషన్కి ఇచ్చాను, అక్కడట వాళ్ళిట అంతకుముందు ఎప్పుడైనా ఇచ్చినా కానీ అంత ఇబ్బంది పడుతుండే. లాస్ట్ ఇయర్ అయితే ఒక్క పండుగ అయితే లేదు.
అయితే ఈసారి మీరు దిగుబడి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి మన తోట నుంచి?
మాది వచ్చేసి 30 to 40 tons అండి.
30 to 40 tons.
కాకపోతే సార్ లేట్ కొంచెం పూత లేట్ వచ్చింది కాబట్టి కొంచెం సైజ్ అనేది కొంచెం రాకపోవచ్చు అని చెప్పేసి ఎస్టిమేషన్లో ఉన్నాను.
ఓకే.
లేట్ వచ్చింది.
అయితే ఈసారి మనకి ఫుల్ ఎక్స్టెంట్ తీసుకోగలుగుతారా పంట?
అవును, ఫుల్ వస్తుంది.
అంటే పూత రాలేదు, ఏదైతే పింద గట్టిగా ఉన్నదో ఆ పింద మాత్రం మీరు తీసుకోగలుగుతారు?
100% తీసుకోగలుగుతానండి ఇప్పుడున్నదైతే. ఇప్పుడైతే ప్రాబ్లం ఉండదు. ఇంకా స్టార్టింగ్లో మంచు టైంలో వచ్చేస్తే పూత అనేది రాలిపోతుంది మంచుది. నాకు ఆఫ్టర్ మంచు తర్వాత పూత వచ్చింది కాబట్టి ఉన్న పూత అయితే 100% నిలబడుతుంది అనేసి ఉన్నాను.
Okay, thank you, thank you.
Thank you. Thanks.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.